నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ముఖ్యంగా ఖమ్మం జిల్లాకు సంబంధించి ఉమ్మడి ఖమ్మం జిల్లా జాతీయ రహదారులకి సంబంధించి గతంలో నేను are and B శాఖలో ఉన్నప్పుడు కొన్ని ప్రపోజల్స్ పంపించడం జరిగింది. కొన్ని శాంక్షన్ అయినాయి, కొన్ని పనులు జరుగుతున్నాయి, కొన్ని ఇంకా ఒకటి రెండు రావాలి. మొన్న కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చిన తర్వాత గతంలో ఉన్నటువంటి పెండింగ్ వర్క్స్ తోటి పాటు శాంక్షన్ అయినటువంటి నెంబర్లు ఇవ్వటంతో పాటు ఈ సంవత్సరం యాక్షన్ ప్లాన్లో కూడా కొన్ని ప్రధానమైన శాంక్షన్ చేసినటువంటి గడ్కరీ గారికి, పర్సూ చేసినటువంటి రాష్ట్ర are and B శాఖ మంత్రి వెంకటరెడ్డి గారికి, సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్ళినప్పుడల్లా కూడా మన పాత లిస్ట్ని మంత్రి ముందు పెట్టి వాటిని అప్రూవల్ కోసం ప్రయత్నం చేసి ఒక ఆరు వందల యాభై నాలుగు కోట్లు, అంటే సుమారు ఆరు వందల యాభై నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు ఆరు రోడ్లు శాంక్షన్ తీసుకోవటం జరిగింది ఈ సంవత్సరం యాక్షన్ ప్లాన్లో. ఈ రెండు మూడు నెలల్లో వాటిని డిపిఆర్ తయారు చేయాలి. తర్వాత టెక్నికల్ శాంక్షన్ తీసుకొని టెండర్లు పిలవాల్సిన అవసరం ఉంటుంది. అందుట్లో ప్రధానమైంది కొత్తగూడెం పట్టణానికి ఆ రోజు కూడా విజయవాడ జగదల్పూర్ రోడ్డు జాతీయ రహదారిని శాంక్షన్ చేసినప్పుడు అది ఊరు బయట నుంచి రుద్రంపూర్ నుంచి పాల్వంచ బయటికి తీసుకెళ్లాలని చెప్పి ప్రపోజ్ చేసినప్పటికీ కొత్తగూడెం ప్రజల యొక్క కోరిక మేరకి ఊళ్ళో నుంచి తీసుకెళ్లాల్సిన అవసరం ఏర్పడింది. అది ఇప్పుడు ఈ రోజుల్లో ట్రాఫిక్ని బట్టి ఇన్కన్వీనియన్స్ ఉందని చెప్పి బైపాస్ రోడ్డు అడిగాం. అనిశెట్టిపల్లి నుంచి ఇటుపక్క ఒక బైపాస్ మొదలుపెట్టి కొత్తగూడెం తిరిగేసుకొని మళ్ళీ పాల్వంచ అవతలకి వెళ్తుంది. అది మొత్తం ఇరవై ఐదు కిలోమీటర్లు.
అంటే ఇల్లెందు రోడ్డుకి, ఇటు తల్లాడ రోడ్డుకి, తల్లాడ నుంచి కొత్తగూడెం పోయే రోడ్డుకి, అటు నుంచి వచ్చి జాతీయ రహదారి పెనుబల్లి నుంచి వచ్చే రోడ్డుకి, మళ్ళీ అది దాటుకొని మళ్ళీ వెళ్ళి జాతీయ రహదారిలో కలుసుద్ది. అంటే కొత్తగూడెం పట్టణానికి వెళ్లకుండా ఇల్లెందు వెళ్ళేవాళ్ళు కానీ, అటు పెనుబల్లి విజయవాడ వెళ్ళేవాళ్ళు కానీ, తల్లాడు వచ్చేవాళ్ళు కానీ, అటు మళ్ళీ తిరిగి భద్రాచలం వెళ్ళాలంటే కూడా కొత్తగూడెం వెళ్లకుండా, ఊళ్ళోకి వెళ్లకుండా ఒక రోడ్డు ప్రపోజ్ చేసాం. నాలుగు వందల యాభై కోట్లు, ఇరవై ఐదు కిలోమీటర్లు. అది ఈ సంవత్సరం యాక్షన్ ప్లాన్లో అప్రూవ్ చేశారు. వెంటనే అధికారులకి రెండు మూడు నెలల్లోనే డిపిఆర్ తయారు చేసి కేంద్రానికి పంపించమని చెప్పి చెప్పడం జరిగింది. పంపించగానే వాళ్ళు టెక్నికల్ శాంక్షన్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత టెండర్స్ బిల్స్ వర్కౌట్ చేస్తాం. రెండోది వచ్చి ఇది Yugandhar three sixty five missing link Kodad road junction నుంచి
కాచిరాజుగూడెం నుంచి మనకి కావంచికల్ కలుస్తుంది.
అదొక్కటి మిస్ అవుతుంది. అమరావతి రోడ్డు ఏమో కాచిరాజుగూడెం నుంచి కలెక్టరేట్ మీదకి వెళ్తుంది. దేవరపల్లి రోడ్డు ఏమో పొన్నెకల్లు నుంచి దంసలాపురం మీదుగా కలెక్టరేట్ మీదుగా దేవరపల్లి వెళ్తుంది. కోదాడ కొరివి కాచిరాజుగూడెం దాకా వెళ్తుంది పొన్నెకల్లు నుంచి. అక్కడ నుంచి పాత రోడ్లో పడి కొరివి వెళ్తుంది. కొరివి నుంచి ఏ రోడ్డుకి కలవాలి? ఈ కాచిరాజుగూడెం నుంచి
కాచిరాజుగూడెం నుంచి కావంచికల్ దగ్గర త్రీ సిక్స్టీ ఫైవ్ పేజీ sir. Nagpur Nagpur Amaravati
లేదా మ్యాప్ ఇద్దే map ఇద్దే చెప్తా. నాగపూరు అంటే అమరావతి రోడ్డు, అది అక్కడికి కనెక్షన్ ఇవ్వాలంటే అది మన సొంత డబ్బులతో చేయాల్సి వచ్చింది. ఇది మొత్తం రింగ్ రోడ్డు ఒకసారి నేను నూట ఎనభై కోట్లకి అప్రూవ్ చేసా, శాంక్షన్ ఇచ్చా. కానీ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఆ రోజుల్లో నూట ఎనభై కోట్లు రింగ్ రోడ్డుకి అవకాశం లేకుండా పోయింది. అందుకని ఈ జాతీయ రహదారులు శాంక్షన్ వచ్చినాయి కాబట్టి దేవరపల్లి రోడ్డు కానీ, కోదాడ కొరివి కానీ, వరంగల్ అమరావతి కానీ, ఈ మూడు రోడ్లు వచ్చేసరికి నేనేం చేశానంటే ఖమ్మం చుట్టూ వీటిని పెట్టేస్తే ఎడుతిరిగి నీకు కాచిరాజుగూడెం నుంచి ఇది ఈ ఎర్రమార్కు అది మనం సొంతంగా చేసుకున్నా సరిపోద్దని అట్లా పెట్టాము. అది కూడా ఎన్హెచ్ వాళ్ళకి ప్రపోజ్ చేస్తే అది కూడా ఈరోజు శాంక్షన్ ఇచ్చారు. అది వచ్చేసి
ఏడు కిలోమీటర్లు వన్ ట్వంటీ ఫైవ్.
ఏడు కిలోమీటర్లు, అది నూట ఇరవై ఐదు కోట్లు అది అప్రూవల్ చేశారు. అయినప్పుడు మనకి ఖమ్మం చుట్టూ రింగ్ రోడ్డు వస్తుంది. మనకు కావాల్సింది ఏంటంటే ఈ రింగ్ రోడ్డుకి సర్వీస్ రోడ్లు ఉండాలి. ఇది ఎక్కడ పడితే అక్కడ రోడ్డు ఎక్కేదానికి ఉండదు. యాక్సెస్ కంట్రోల్ రోడ్డు ఇది, అన్నీ N H A I, national highway authority road కాబట్టి ఎక్కడ పడితే అక్కడ రోడ్డు ఎక్కేదానికి ఉండదు. వాళ్ళు ఎగ్జిట్ ఇచ్చిన కాడి నుంచే ఎక్కాలి. నేనేమనుకుంటున్నా అంటే కేంద్రాన్ని ఈ రోడ్డుకి చుట్టూ ఖమ్మానికి చుట్టూ ఉన్నటువంటి రహదారులకి సర్వీస్ రోడ్లు కావాలని అడుగుతున్నాం. అది వాళ్ళు ఇళ్ళుంటే, గృహ సముదాయాలు ఉంటే, హ్యాబిటేషన్స్ ఉంటే ఇస్తారు వాళ్ళు పోవటానికి. హ్యాబిటేషన్స్ లేని కాడ ఇవ్వరు. కాబట్టి మన వాళ్ళు ఏం చెప్తున్నంటే ముందు మొత్తం ప్రపోజల్ పంపించండి, హ్యాబిటేషన్స్ నాలుగు రోజుల్లోనే కట్టేస్తారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.